సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
ప్రొడక్ట్ వాడుతున్నారు సార్ కదా సార్, ఈ బయోటోరియం ప్రొడక్ట్ వాడినారు, ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు, ఏమేం బెనిఫిట్ వచ్చినాయి?
అవును సార్. నేను ప్రోడక్ట్ వాడబట్టి ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయింది సార్.
ఐదు సం ఐదు నెలలు.
ఐదు నెలలు అయింది.
ఓకే.
నాకు ఒక నెల లోపలనే SUGAR నార్మల్ అయింది. నాకు SUGAR three hundred అట్లా వస్తుండే, ఇప్పుడు నార్మల్ అయింది.
SUGAR normal. Three hundred.
కాళ్ళు చేతులు కూడా గుంజుడు ఉండే, అది కూడా తక్కువైంది. మా మేడం కూడా వాడుతున్నది, ఆమె కూడా ఆమె కూడా నార్మల్ అయింది.
Okay.
మేము కూడా SUGAR ట్యాబ్లెట్స్ కూడా ఏమి వాడతలేము.
Okay.
మొత్తం మీద చాలా బాగుంది సార్ ఈ ప్రోడక్ట్. మొత్తం అందరూ వాడుకోవాలి, చాలా మంచిది. మేము కూడా అందరికీ చెప్తున్నాము.
మ్యాట్రస్
మ్యాట్రస్ కూడా పర్వాలేదు సార్, మ్యాట్రస్ వేసుకుంటున్నాము.
నిద్ర ఎలా ఉంది?
నిద్ర పర్వ మంచిగా వస్తుంది నిద్ర. ఈ మెడ నొప్పులు కూడా కొద్దిగా తక్కువైంది. మెడ గుంజుతున్నాయి మా మేడానికి, ఆమె కూడా తక్కువైంది.
ఓకే.
చాలా.